కష్టములలో ఆనందముతోనున్న ధర్మరాజు. ద్రౌపది ధర్మరాజుతో, నాథా, మనము ధర్మము తప్పక నడుస్తున్నప్పటికీ కష్టాలు వస్తూనే ఉన్నాయి. ఈ చింతలతో నాకు దుఃఖముగా ఉన్నది అని చెప్పెను. అప్పుడు ధర్మరాజు ద్రౌపదితో, సతీ, ఎన్నెన్ని కష్టములు వచ్చి మీద పడుచున్నను భగవానుని కృప వలన మనము నీతి ధర్మములను తప్పక నడుస్తున్నాము కదా అను నిశ్చయంతో నాకెప్పుడూ సంతోషముగానే ఉన్నది. దేహమున్న చోట, ఆసక్తి ఉన్న చోట దుఃఖముండును. ఎంత ఆసక్తి ఉండునో అంత బంధము, దుఃఖము ఉండును. సుషుప్తిలో దేహము ఆసక్తియు లేనందున దుఃఖము లేదు గదా. ఇట్లే జాగ్రత్తవస్థయందును వివేక జ్ఞానముతో కూడిన ఆత్మచింతనతో సదా ఉన్నవారికి దుఃఖము లేదు. ఆసక్తి యొక్క ఫలితమే దుఃఖము. ఆశ లేని వారికి బాధలుండవు.